కొంతమందికి రోజు హెడేక్ వస్తుంది లైక్ ఆఫ్టర్ వర్క్ వస్తూ ఉంటుంది బట్ దే విల్ అండ్ దిల్ టేక్ టాబ్లెట్ వాళ్ళు టాబ్లెట్ తీసుకొని కామ్ డౌన్ చేసేసుకుంటారు సో అలా సిరీస్ వస్తూ ఉన్నా కూడా ఎవ్రీడే ఆర్ రెగ్యులర్ బేసిస్ మీద సో నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు ఇలాంటి వాళ్ళు ఎలాంటి ప్రాబ్లం ఉండే అవకాశం ఉంది ఎక్కువగా నేను అదే చెప్తున్నాను కదా ఇప్పుడు హెడ్ యూజువల్ ఏంటంటే మెడిసిన్స్ ఓవర్ ద కౌంటర్ మీరు తీసుకునేది మాక్సిమం వన్ టూ టైమ్స్ తీసుకోవాలండి ఓకే అదర్ ఆఫ్టర్ దాట్ యూ హ్యావ్ టు గెట్ ప్రాపర్లీ అవాల్యుయేటెడ్ హెడేక్ ఎందుకు వస్తుంది వాట్ టైప్ ఆఫ్ హెడేక్ ఇట్ ఈస్ మైగ్రేనస్ హెడేకా టెన్షన్ టైప్ హెడేకా క్లస్టర్ హెడేకాస్క్యులర్ హెడ్ ఎ

నేను కూడా తను చాలా లైటర్ వేలో తీసుకుంటాను అయి ఉండొచ్చు అని బట్

ఈవెన్ లైఫ్ స్టైల్ కెన్ కాస్ హెడ్ ఎక్ లైఫ్ స్టైల్ నాట్ సబ్ ఆప్టిమల్ లైఫ్ స్టైల్ అంటే ఓవర్ స్ట్రెస్డ్ నాట్ హ్యావింగ్ గుడ్ స్లీప్ మీరు చూడండి యూ కెన్ ఐ యూ కెన్ ఐ థింక్ యూ మైట్ హీన్ యువర్ ఫ్యామిలీ యాజ్ వెల్ హూ డోంట్ స్లీప్ వెల్ యూ కెన్ హ్యావ్ సఫర్ ఫ్రమ్ హెడ్ ఎక్ అట్లా సో దీస్ థింగ్స్ ఆర్ ఆల్సో ఇంపార్టెంట్ సో కొంతమందికి వెరీ లాంగ్ జర్నీ ఈవెన్ ఫ్లైట్ లో జెట్ లాగ్ లో కూడా హెడేక్ వస్తుంది కదా అని నేను తెలుసుకున్నా. యా యా సో కొంతమందికి వన్ సైడెడ్ హెడేక్ వస్తుంది వన్ సైడ్ యా ఇట్స్ లైక్ నెక్ పెయిన్ దగ్గర నుండి స్టార్ట్ అవుతుంది ఇట్స్ అ కంప్లీట్‌లీ మైగ్రేన్ వన్ సైడెడ్ హెడేక్ ఇస్ యుజువల్లీ మైగ్రేన్ అండ్ ఓకే అండ్ ఇఫ్ యు వాంట్ టు కన్ఫర్మ్ ఇఫ్ ఇట్ ఇస్ మైగ్రేన్ ఆర్ నా యుజువల్లీ ఏంటంటే మైగ్రేన్ పేషెంట్ ఇరిటబుల్ ఉంటారు ఓకే హి కెనాట్ SIT CALMLY హి విల్ బికమ్ ఇరిటబుల్ లైట్ ని చూస్తే భయం అయితే ఫోటోఫోబియా ఉంటది సో దేస్ థింగ్స్ ఆర్ యుజువల్లీ అసోసియేటెడ్ విత్ మైగ్రేన్ ఓకే మనం ఐడెంటిఫై చేయొచ్చు ఓకే సో యా హెడ్ తో పాటు ఇందాక మీకు ఫిట్స్ చెప్పాను సో ఇట్ ఇట్ మైట్ నాట్ బి రెగ్యులర్ ఫిట్స్ అనేది సో బట్ ఇన్ జనరల్ తీసుకుంటే రెగ్యులర్ గా వచ్చే ఈ మీరు చెప్పిన ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా వాటిలో బ్యాక్ పెయిన్ కూడా ఒకటి ఎక్కువగా వస్తుంది హెడ్ తో పాటు లైక్ హెడ్ ఎక్ అండ్ దెన్ బ్యాక్ పెయిన్ కూడా జనరల్ గా బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా వింటున్నాం ఎవరిని చూసినా కూడా బ్యాక్ పెయిన్ వస్తుంది లోయర్ బ్యాక్ పెయిన్ వస్తుంది అని వై దిస్ బ్యాక్ పెయిన్స్ ఆర్ మోర్ దిస్ దిస్

దిర్ ఇస్ అటన్ ప్రెషర్ ఆన్ యువర్న్ అపార్ట్ ఫ్రమ్ దట్ యూజువల్ గా ఎనీ కైండ్ ఆఫ్ డిస్రెస్పెక్ట్ యువర్ స్పై ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ ఉంగి పని చేయడము ఎక్కువ బరువు ఎత్తడము తర్వాత బ్యాడ్ రూట్స్ ఉంటాయి కొన్ని ఫ్రీక్వెంట్ గా జర్నీ చేస్తుంది ఎస్పెషల్లీ ఐమ్ టాకింగ్ అబౌట్ ట్యాక్సీ పీపుల్ విచ్ యూ నో హూ హాస్ట్ ఆఫ్ మంత్స్ క్యాబ్ డ్రైవర్స్ దే కమ్ విత్ బ్యాక్ పెయిన్ Okay. They are routine cab drivers in Hyderabad. While well, uh, they they anyway travel between around 40 to 50 kilometers per day. Yeah, true. So they have come with back pain. I suggested them medicines. Of course, uh, medicines so they, they have to wear belt also. Mm -hmm. Why I am suggesting, especially the cab drivers, is, usually the Hyderabad roads, you know, ups and downs oh, down no, So they have to wear lumbar belt. And belt and tail you will be supporting, splinting the spine from outside. Okay. Just to support laga. So that will help. రాకుండా గమనించుంటే అపార్ట్ ఫ్రం దిస్ థింగ్ అదర్ ఆఫ్ ఆఫ్ పీపుల్ గెటింగ్ డిస్క్ ఇష్యూస్ ఇష్యూస్ ఉంటాయి ఉంటాయి స్పైన్ వన్ కాజ్ బ్యాక్ తర్వాత ట్రామా కొంతమంది జస్ట్ స్లిప్ పడతారు ఇంట్లో కానీ కానీ వాష్రూమ్ లో తెలియదు వెరీ వెరీ యూనో సడన్ అండ్ ట్రివియల్ ఫాల్ ఉండొచ్చు జస్ట్ అట్లా పడతారు వాళ్ళకి అకల్ట్ లెస్ ఉండొచ్చు అంటే బోన్ మీద బోన్ స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది దాంతో కూడా పెయిన్ బ్యాక్ పెయిన్ వస్తుంది దెన్ పీపుల్ హు గో టు జిమ్ దే ఆల్సో యూ నో బెండ్ అట్ లిఫ్ట్ వెయిట్స్ దే ఆల్సో హ్యావింగ్ దే ఆల్సో కమ్ విత్ బ్యాక్ పెయిన్ సో అలా బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు ఏం చేయాలి నెక్స్ట్ స్టెప్ వాళ్ళు ఫాలో అవ్వాల్సింది ఏంటి యూజువల్లీ ఎనీ పర్సన్ విత్ బ్యాక్ పెయిన్ యూ నో బేసిక్ స్క్రీనింగ్ టెస్ట్ వచ్చేసి ఎక్స్ రే చేస్తామండి ఎక్స్ ఎక్స్రేలో మనకి యూజువల్గా ఏం కనిపిస్తుంది అంటే డిస్క్ స్పేస్ తగ్గే ఛాన్స్ ఉంటుంది ఎల్ఫోర్ ఎల్ఫైవ్ డిస్క్ స్పేస్ తగ్గింది అంటే అక్కడ డిస్క్ స్పేస్ తగ్గింది అంటే ఇట్ మీన్స్ దట్ ఆ డిస్క్ ఆ డిస్క్ అక్కడ నుండి వెనకాలకి వెళ్ళింది అనేది పాసిబిలిటీ సో డిస్క్ ప్రొలాప్స్ యూజువల్ గా డిస్క్ స్పేస్ తగ్గుతుంది దట్ వీ కెన్ సీ ఎక్స్ ఐ టోల్లీ వన్ మోర్ థింగ్ లెస్ బోన్ మీద బోన్ మూవ్ అయ్యి జారే ఛాన్స్ ఉంటుంది అది కూడా ఎక్స్రే లా కనిపిస్తుంది సో దిస్ బేసిక్ ఎక్స్ రే తోటి ఐడియా వస్తుంది ఎసెన్షియల్ గా వాట్ ఈస్ అ ప్రాబ్లం అని దాన్ని మనము ఇంకా బెటర్ గా ఎవాల్యుయేట్ చేయడానికి బెటర్ గా అసెస్ చేయడానికి గెట్ ఎంఆర్ఐ ఓకే ఎంఆర్ఐ స్పైన్ చేస్తే మనకు కంప్లీట్ పిక్చర్ వస్తుంది ఓకే అసలు ఏంటి డిస్క్ ఎంత ఉంది అసలు డిస్క్ బల్జ్ వల్ల వచ్చినదా లేకపోతే ఏమన్నా లెస్ దిస్ ఉన్నదా లేకపోతే అన్ఫార్చునేట్ గా ఏమన్నా సిస్ట్ గానీ ట్యూమర్ గానీ ఉన్నదా సార్ ఇలా రెగ్యులర్ గా బ్యాక్ పెయిన్స్ వస్తూ ఉంటాయి కదా స్ట్రెయిన్ అవ్వడం వల్ల సో వాళ్ళు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఏంటి అంటే ఇలా పెయిన్ వస్తూ ఉంటే మళ్ళీ సివియర్ వర్సన్ అయ్యే సిచువేషన్స్ ఏమైనా ఉంటాయా యా యూజువల్ గా బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు మనం ఐ యూజువల్ గా బ్యాక్ రెస్ట్ కొంచెం ఇవ్వాలి స్టే అంత బెడ్ అని కాదు కానీ కొంచెం ఇప్పుడు లేచేటప్పుడు ఒక సైడ్ మీద తిరిగి లేకపోతే ఎక్కువ ఒంకి పని చేయకపోవడం ఎక్కువ బరువులు ఎత్తకుండా వెళ్ళి మరీ మళ్ళీ వెయిట్స్ ఇట్లా ఎత్తకుండా తర్వాత వెస్టర్న్ వాష్రూమ్ యూజ్ చేయడం తర్వాత స్టెప్స్ వీలైనంత వరకు స్టెప్స్ అవాయిడ్ చేయడం అదొకటి తర్వాత యాజ్ ఐ టోల్ యూ ఒక జర్నీ లాంగ్ జర్నీ మీద అయినప్పుడు బెల్ట్ వేసుకోవడం ఓకే ఆల్ దిస్ థింగ్స్ విల్ హెల్ప్ కంటిన్యూస్ గా వర్ణించినప్పుడు ఒక ట్వంటీ మినిట్స్ కూర్చుంటే ట్వంటీ సెకండ్స్ లీచ్ నడవాలి ఓకే యా బికాజ్ యాజ్ యు నో సిట్టింగ్ ఇస్ సెకండ్ స్మోకింగ్ ఓకే సార్ కాల్షియం డెఫిషియన్సీ కూడా బ్యాక్ పెయిన్ కి ఏమైనా రీజన్ అవుతుందా కాల్షియం డెఫిషియన్సీ కాదు యూజువల్లీ ఆస్టియోపోరోసిస్ అనేది మనం చూస్తుంటాం అంటే ఏంటంటే క్యా బోన్స్ లో కాల్షియం అంతా కొంచెం డిమినరలైజ్ అయిపోయి ఏజ్ రిలేటెడ్ యూజువలీ సో కాల్షియం డెఫిషియన్సీ ఇన్ ద బోన్స్ క్యాన్ కాస్ ఆస్టోపోరోసిస్ ఆస్టోపోరోసిస్ వల్ల యాజ్ సచ్ ఆస్టోపోరోసిస్ డజన్ కాస్ పెయిన్ బట్ ఆస్టోపోరోసిస్ వల్ల ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది జస్ట్ ఇప్పుడు చైర్ మీద కింద పడ్డా సడన్ గా ట్రివియల్ గా చాలా డెలికేట్ గా ఉంటుంది డెలికేట్ అబ్సల్యూట్లీ జస్ట్ ఇట్ స్లిప్ అయ్యి కింద పడినా కూడా ఆ ఆస్టోపోరోటిక్ బోన్ ఏదైతుందో అది కంప్రెషన్ ఫ్రాక్చర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఆ కంప్రెషన్ ఫ్రాక్చర్ అయ్యి వెనకాలకి ఆ సెగ్మెంట్ మూవ్ అవడము లేకపోతే ఆ ఫ్రిక్షన్ వల్ల పెయిన్ వస్తుంది ఓకే సో దట్ కెన్ కాజ్ పెయిన్ బ్యాక్ పెయిన్ అండ్ అప్పుడు మనం అది అవైలట్ చేసుకొని అవసరమైతే ఫిక్సేషన్ చేసుకోవాలి లేదు గా ఉంది అంటే వర్టిప్రో ప్లాస్టిక్ కూడా చేసుకోవచ్చు అంటే ఏంటిది అంటే ఒక బోన్ ఎప్పుడైతే ఒక కంప్రెషన్ ఫ్రాక్చర్ అయిందో అక్యూట్ గా అక్యూట్ గా అంటే విత్ ఇన్ ప్రాబబ్లీ వన్ టు వన్ డే మాక్సిమం ఆ వన్ డే ఒక సివియర్ పెయిన్ వచ్చిందంటే మనం ఈవినింగ్ వర్క్ లో ఒకసారి చూసుకొని అవసరమైతే అలా బోన్ సిమెంట్ ఇచ్చుకోవచ్చు జస్ట్ త్రూ ఇంజెక్షన్ దట్ విల్ ఇంక్రీజ్ ద వాల్యూమ్ ఆఫ్ ద బోన్ సో వాల్యూమ్ ఆఫ్ ద బోన్ పెరిగినప్పుడు మనకి పెయిన్ తగ్గుతుంది బికాస్ బయోమెకానికల్ స్టెబిలిటీస్ యా ఓకే సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ద ఇన్ఫర్మేషన్ సో చూసారు కదా ఇది వాటి మన ఇంటర్వ్యూ సో మళ్ళీ ఇంకొక మంచి ఇంటర్వ్యూ తో మళ్ళీ ముందుతాను థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ కీప్ వాచింగ్ హిట్ టీవీ ఫర్ మోర్ అప్డేట్స్ హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి